గ్రామానికి పోయి ఆడ పంట నష్టం చూసేది ఉండే. మన ఉమ్మడి వరంగల్లో అధికారులు అంచనా వేసింది ఏంటంటే 13,54,000 మెట్రిక్ టన్నులు ఈసారి మనకు ధాన్యం వస్తుంది, దాంట్లో 10,54,000 టన్నులు మనం కొనాలి అనేటటువంటి ఒక పర్చేస్ టార్గెట్ పెట్టుకున్నారు. పెట్టుకుంటే 10 లక్షల ధాన్యం కొనాలంటే ఏంటంటే 1306 కేంద్రాలు తెరవాలి అనేటటువంటి టార్గెట్ పెట్టుకున్నారు. ఇప్పటి వరకు యాజ్ ఆఫ్ now అధికారులు ప్రభుత్వం తెరిచింది ఎంతమంది అంటే 635 సెంటర్లు మాత్రమే తెరిచిండ్రు. తెరిచిన దాంట్లో కూడా ఎంత కొన్నారు ఇప్పటి వరకు అంటే 17,460 టన్నులు మాత్రమే కొన్నారు. టార్గెట్ ఏమో 10 లక్షలు, కొన్నదేమో 17,000. ఎందుకు ఇట్లా, ఎందుకు ఇంత మోసం? ఈ లోపల తడిసిన ధాన్యం పాపం అగ్గొకు సగ్గొకు రైతు అమ్మేసుకోవాలి. అప్పుడు ఏమవుతుంది, మేము కొనలే కాబట్టి మేము బోనస్ ఇచ్చే అవసరం లేదు, బోనస్ ఎగ్గొట్టాలి. సో ఈ బోనస్ ఎగ్గొట్టాలి, రైతులకు నష్టం జరిగినా చూడాలి అనేటటువంటి ఆలోచన. ఈ వ్యత్యాసం దయచేసి గమనించాలి వరంగల్ జిల్లా ప్రజలు, హన్మకొండ జిల్లా ప్రజలు. కొనాల్సింది 10 లక్షల మెట్రిక్ టన్నులు, కొన్నది ఇప్పటి వరకు కూడా 17,500 టన్నులు. ప్రెస్ మిత్రులందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ప్రభుత్వం గాయ గాయ గత్తర చేస్తుంది, కొంటున్నాం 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 అని చెప్పి సెంటర్లు ఓపెన్ చేసి కొబ్బరికాయలు కొట్టి పోతున్నారు, కానీ కొంటలేదు. ఎంత నష్టం జరిగింది. నిన్నగాక మొన్న ఈ భీమారం చెరువు దగ్గరనే నేను ఒక సంఘటన విన్నా, నిన్న ఎంత బాధ అనిపించింది. 7 లక్షల రూపాయల వరి పాపం రైతు ఆరబోసుకున్నాడు. తెల్లారు లేచే వరకు నీళ్ళు వచ్చినా కొట్టుకపోతే ఒక్క గింజ లేదు, ఒక్క గింజ. ఆయన దుఃఖం ఎవరికి చెప్పుకోవాలి చెప్పుర్రి, ఎవరు కొనాలి? కొనక లేట్ అయినందుకే కదా ఈ నష్టం జరిగింది. వెంటనే కొంటే అయిపోతుండే, పోనీ అగ్గకు సగ్గకు వాళ్ళు ఎక్కడ నమ్ముకున్నా అయిపోతుండే. సో దుఃఖం మామూలుగా లేదు, చాలా దారుణంగా ఉంది. ప్రెస్ మిత్రులు నేను కోరేది ఏంటంటే దయచేసి ఎండగట్టండి. అధికారం ఎవరు కూడా శాశ్వతం కాదు. శాశ్వతం అనుకున్న వాళ్ళనే ఇవాళ ప్రజలు ఇంట్లో కూర్చోబెట్టారు. కాబట్టి అధికారం ఎవరు కూడా శాశ్వతం కాదు, దయచేసి ఎండగట్టండి. చాలా చాలా ఘోరమైన దుఃఖంలో ఉన్నారు రైతులు. ప్రత్యేకించి పంట నష్టం మొంథా తుఫాన్ వచ్చిన తర్వాత ఖమ్మం, వరంగల్, అనేక తెలంగాణ జిల్లాలో నష్టం జరిగితే ముఖ్యమంత్రి గారు మొక్కుబడిగా రివ్యూ చేసి 10,000 ఇస్తామన్నారు. ఇంతవరకు అన్ని చోట్లకైతే రాలే. అదేవిధంగా పత్తి తడిసిపోయింది ఘోరంగా, సీసీఐ అయితే ఇంతవరకు కొంటలేదు. పైగా కొత్త కొత్త నిబంధనలు, రోజు 7 క్వింటాలే కొంటాం ఎకరానికి అని ఒక నిబంధన, తేమ శాతం 12 లోపల ఉండాలని. ఇంత వాన పడ్డాక 12% లోపల ఎట్లుంటుంది తేమ శాతం? క్వశ్చనే లేదు. నిన్న నర్సంపేట పోతే అక్కడ పత్తి రైతులంతా కూడా తీవ్రమైన బాధలో ఉన్నారు. దయచేసి ఈ అంశాలపైన ప్రభుత్వం సీరియస్గా దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.